చిట్యాల మండలం వట్టిమర్తి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థులు వచ్చే విద్యా సంవత్సరంలో 5వ తరగతి గురుకుల పాఠశాలలో చేరేందుకు ఫిబ్రవరి 23న నిర్వహించే గురుకుల ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు సన్నద్ధమయ్యేందుకు గాను ఆసరా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు మేడి హరికృష్ణ కొనుగోలు చేసిన గురుకుల స్టడీ మెటీరియల్స్ను శనివారం పంపిణీ చేసి మాట్లాడారు. చిట్యాల మండలం వట్టిమర్తి గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థులు వచ్చే విద్యా సంవత్సరంలో 5వ తరగతి గురుకుల పాఠశాలలో చేరేందుకు ఫిబ్రవరి 23న నిర్వహించే గురుకుల ప్రవేశ పరీక్షకు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులు సన్నద్ధమయ్యేందుకు గాను ఆసరా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు మేడి హరికృష్ణ కొనుగోలు చేసిన గురుకుల స్టడీ మెటీరియల్స్ను శనివారం పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థులకు గురుకుల విద్య వరమని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. స్టడీ మెటీరియల్స్ ఉపయోగించి గురుకులాల్లో సీటు సాధించాలని ఆకాంక్షించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వై జానకి మరియు ఉపాధ్యాయులు సరస్వతి, మౌనిక, సరిత, భారతి, విమల తదితరులు పాల్గొన్నారు.
ఓకే, పంపించేసి వీడియో టు ఫోటో.
నన్నగా నుంచి
ఓకే.
అందరూ ఒక్కొక్కటి ఇయ్యరా మేడం. హరికృష్ణ గారు పంచండి ఫాస్ట్గా. రైట్.
ఓకే.
ఇంకా ఇద్దరు ముగ్గురు రాలే.
ఇద్దరికి.
నిలబడి.